ఇప్పుడే ఆంధ్ర వార్త, తెలంగాణ ఎన్నికల పైన ఈసీ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో రేపు ఎన్నికల నోటిఫికేషన్ రేపు విడుదలైతే కానుంది. ఏపీలో 25 లోక్సభ, 175 అసెంబ్లీ స్థానాలకు, తెలంగాణలో 17 లోక్సభ, ఒక అసెంబ్లీ ఉప ఎన్నిక స్థానంలో మే 13న ఎన్నికలు అయితే జరగనున్నాయి. రేపటి నుంచి ఈ నెల 25 వరకు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అభ్యర్థుల నామినేషన్లు దాఖలు అయితే చేయవచ్చు. 26న నామినేషన్ల స్క్రూటినీ ఉంటుంది. 29న ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. అదే రోజు అభ్యర్థులకు గుర్తులు కూడా కేటాయిస్తారు. ఏపీ తెలంగాణ ఎన్నికల నోటిఫికేషన్ జారీ ఏప్రిల్ 18, నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం ఏప్రిల్ 18 తారీఖున, నామినేషన్ల దాఖలుకు తుది గడువు ఏప్రిల్ 25, నామినేషన్ల పరిశీలనకు సంబంధించి ఏప్రిల్ 26 తారీఖున, నామినేషన్ల ఉపసంహరణ గడువు ఏప్రిల్ 29. ఏపీ తెలంగాణలో ఎన్నికలు మే 13 తారీఖున జరగబోతున్నాయి. ఓట్ల లెక్కింపు, విజేతల ప్రకటన జూన్ 4 తారీఖున ఉండబోతుంది. మొత్తం 7 దశల్లోనూ దేశంలోని అన్ని లోక్సభ స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం పోలింగ్ నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తుంది. మార్చి 16న సిఈసి రాజీవ్ కుమార్ సార్వత్రిక ఎన్నికలు 2024 షెడ్యూల్ విడుదల చేయగా దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని విధాలుగా ఈసీ ఏర్పాట్లు చేస్తుంది. ఏప్రిల్ 19న తొలి దశ పోలింగ్ అయితే జరగబోతుంది. ఇక ఏపీ తెలంగాణలో ఎన్నికల నోటిఫికేషన్లు అయితే ఈ రకంగా అయితే ఉన్నాయన్నమాట. నామినేషన్ల పరిశీలన డేట్లు కూడా క్లియర్గా ఇచ్చారు, సేమ్ యాజ్ గా.